ఖమ్మం జిల్లా KallurMandalam Lokavaram గ్రామంలో నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ప్రతి సంవత్సరంలాగే ఈసారి కూడా గ్రామ ప్రజలు అందరూ ఒకటిగా, ఐక్యతగా, ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాల ప్రత్యేకత ఏమిటంటే గ్రామంలోని మహిళలు, పురుషులు చాలామంది భవానీమాల ధరించి ప్రతిరోజు క్రమంగా పూజలు చేస్తున్నారు. ఉదయాన్నే లేచి స్నానం చేసి భవానీమాల ధరించిన భక్తులు అమ్మవారి వద్ద ప్రత్యేక పూజలు, హరతులు నిర్వహిస్తున్నారు. మాల వేసుకున్న భక్తులు ప్రతిరోజూ భక్తి గీతాలు పాడుతూ, భజనలు చేస్తూ గ్రామాన్ని ఒక ఆధ్యాత్మిక వాతావరణంగా మార్చుతున్నారు. నవరాత్రుల సందర్భంగా అమ్మవారి విగ్రహాన్ని గ్రామస్తులు ఎంతో శ్రద్ధగా ప్రతిష్ఠించి ఒక అద్భుతమైన టెంపుల్ సెట్టింగ్ వేశారు. పూలతో, ఆకులతో, రంగురంగుల అలంకారాలతో అమ్మవారిని అలంకరించి ప్రతిరోజూ కొత్త కొత్త అలంకార దర్శనం కలిగిస్తున్నారు. నవరాత్రుల సందర్భంగా గ్రామమంతా ఒక పండుగ వాతావరణం నెలకొంది. ప్రతి ఇల్లు, ప్రతి వీధి దీపాలతో, విద్యుత్ దీపాల అలంకారాలతో ప్రకాశిస్తోంది. గ్రామస్తులు అందరూ కలిసి గ్రామానికి లైటింగ్ వేసి అద్భుతమైన పండుగ వాతావరణాన్ని సృష్టించారు. రాత్రివేళలో లైట్ల కాంతులు మెరిసి గ్రామం మొత్తం ఒక ఉత్సవ నగరంలా మారిపోయింది. మాజీ సర్పంచ్ కళ్యాణపు కొండలరావు గారు, అలాగే గ్రామ పెద్దలు ముందుండి ఈ కార్యక్రమాలను నిర్వహిస్తుండగా యువత కూడా సమానంగా సహకరిస్తూ ఉత్సవాలను మరింత భవ్యంగా మార్చుతున్నారు. ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున నవరాత్రుల ప్రారంభం ఘనంగా జరిగింది. ఆ రోజు గ్రామమంతా మేళతాళాలతో ఊరేగింపు జరిగి గ్రామదేవతలకు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆ ఊరేగింపులో పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ ఉత్సవాలు కేవలం భక్తిపరమైనవి మాత్రమే కాదు, గ్రామ ప్రజల ఐక్యతకు, సమైక్యతకు ఒక ఉదాహరణగా నిలుస్తున్నాయి. ఎవరి ఇల్లు ఎవరిది అనే తేడా లేకుండా అందరూ ఒక కుటుంబంలా కలిసి అమ్మవారిని ఆరాధిస్తున్నారు.
మొత్తం మీద లోకవరం గ్రామం నవరాత్రి ఉత్సవాల వల్ల ఒక పుణ్యక్షేత్రంలా మారింది. భక్తి, శ్రద్ధ, ఐక్యత, ఆనందం అన్నీ కలగలిసి గ్రామాన్ని ఒక పవిత్రమైన వాతావరణంలో ముంచేశాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా G L Learning Zone YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.